Welcome back to our channel. Friends, first time మీరు మన వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏ టైంలోనైనా మీ బడ్జెట్లో సంబంధించిన ఇల్లు వస్తుంది కాబట్టి అందుకే నేను సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వారికి షేర్ చేయమని చెప్తూ ఉంటాను. ఈరోజు మీ ముందుకు నేను 125 Sq Yards ఉన్న నార్త్ అండ్ సౌత్ గేట్కి సంబంధించిన ఒక ఇల్లు అయితే తీసుకొచ్చానండి. 125 గజాలతో ఉన్న సౌత్ అండ్ నార్త్ ఫేసింగ్లో ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. అంటే దీనికి నార్త్ గేట్ ఉంటుంది, వెనకాల అంటే ముందు సౌత్ గేట్ ఉంటుంది, వెనకాల నార్త్ కూడా గేట్ ఉంది అన్నట్టు నాకైతే వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మీకు చెప్తున్నాను. ఫిర్దాజ్గూడ కమాన్, మనకి ఎప్పుడైతే వరంగల్ హైవేకి వెళ్తుంటే ఫిర్దాజ్గూడ వస్తుంది కదా, ఫిర్దాజ్గూడ కమాన్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ రేడియేషన్లో ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. 125 గజాలతో ఓన్లీ independenthouse అండి. ఇది independenthouse మాత్రమే ఉంటుంది. చాలా తక్కువ ధరలో ఈ యొక్క ఇల్లు అయితే అమ్ముతున్నట్టు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. కేవలం 70 ల్యాక్స్కి మాత్రమే ఇస్తున్నట్టు చెప్పాడు. 70 లక్షలు మాత్రమే ఇల్లుకైతే ప్రైస్ అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ కూడా ఉంటుంది. మీరు వచ్చి సిట్టింగ్కి వచ్చి మాట్లాడితే. లొకేషన్ చెప్తున్న వరంగల్ హైవే ఉప్పల్ నుంచి ఫిర్దాజ్గూడ రోడ్లో కమాన్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. 125 Sq yard, south north gate, 70 lakhs negotiable. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ ఉంటుంది, దాంట్లో కామెంట్ చేయొచ్చు. లేదు దీని గురించి మాకు కావాలి, ఇల్లు ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన odp properties నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మన నెంబర్ వచ్చేసి కింద ఉంటుంది. అలానే మీ ఇల్లు కూడా ఇలా సేల్ చేయాలనుకుంటే మీరు మన నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్ చేయండి, తప్పకుండా అయితే రిప్లై అయితే రావడం జరుగుతుంది. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వచ్చు. ఏ టైంలోనైతే మీరైతే odp properties అయితే సంప్రదించవచ్చు. Thank you.